Praise lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనగా సిలువ వేసే సమయమందు 7 మాటలు మాట్లాడినట్టుగా మనం గమనిస్తున్నాం. మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞానం ప్రకారంగా మొదటి మాటను మీకు వివరించాలని అనుకుంటున్నాను. మొదటి మాటగా యేసుక్రీస్తు ప్రభు పలికినటువంటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని దేవుడు సిలువ కాలమందు అలాగా దేవుని సిలువ వేసేటటువంటి మొదటి మాట పలికినట్టుగా మనము చూస్తాం. ఓకే, మరి దేవుడు ఆ మాట ఏమని పలికాడో ఒకసారి చూసినట్లయితే లూకా సువార్త 23:34 వచనాల్లో మనం చూసినట్లయితే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అన్నాడు. నాకు ఆ వాక్యం చదివేటప్పుడు ఒకటి అనిపించింది. ఏంటి అంటే, మరి దేవాతి దేవుడికి ఏమంటున్నాడు తెలుసా? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అంటున్నాడంటే, అరే వాళ్ళు పెద్దోళ్ళు కదా, మంచి ప్రావీణ్యులు కదా, ధర్మశాస్త్రం అంతా చదివిన వాళ్ళు కదా, మరి వాళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుంది? నాకు చాలా విచిత్రం వేసింది ఆ మాట వినగానే. మరి అప్పుడు అనిపించింది నాకు, ఇది ఏ విధంగా అవుతుంది? అందరు తెలిసిన వాళ్ళేను, మనుషులకి అన్ని యొక్క అనుభవాలు ఎరిగిన వారు, మరి వీరు ఏమి చేస్తున్నారు? ఆయన చంపుతున్నారు, ఆయన సిలువేస్తున్నారు, శిక్ష వేశారు, అంత అన్యాయంగానే. తెలియకుండా ఏమైనా ఉన్నదా? తెలియకుండా ఏమీ లేదు. మరి దేవుడు ఎందుకు ఆ మాట పలికాడు అని చాలా అంటే నాకు చాలా విచిత్రమేసింది. అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట ఉంటుంది. దయచేసి అక్కడ చదవండి. అక్కడ ఏముంటుందంటే, ప్రభు యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రకాశము మనకి ప్రకాశింపకుని నిమిత్తము అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన లోకదేవత గుడ్డితనం కలగచేసిందని ఒక వాక్యం రాయబడి ఉంటుంది. అంటే దేవుడు ఆ రోజు పలికినటువంటి మాట ఏంటో తెలుసా? ఈ మాట పలికాడు, తండ్రి వారి కళ్ళుండే చూస్తూనే ఉన్నారు, కానీ ఏం చేస్తున్నారో తెలియట్లేదు. అనగా వారి యొక్క కళ్ళకు కాదు గుడ్డితనం వచ్చింది, మనోనేత్రములకు గుడ్డితనం వచ్చింది. ఈ మనోనేత్రములకు గుడ్డితనం రావటం వల్ల వారు ఎవరిని సిలువేస్తున్నాం, ఎందుకు సిలువేస్తున్నాం, ఎందుకు కొడుతున్నాం, ఎందుకు అరుస్తున్నాం, చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే బిడ్డారా, యేసుక్రీస్తు ప్రభు వారికి శిక్ష విధించేటప్పుడు పిలాతు గారి దగ్గర ప్రజలందరూ కూడా సిలువ వేయుడి, సిలువ వేయుడి అని కేకలేసినప్పుడు కూడా వాళ్ళకి ఎందుకు సిలువ వేస్తున్నారు కూడా, ఎందుకు అరుస్తున్నారు కూడా తెలియదు. తీరా వాళ్ళు ఇంకా వారిని వారు చెప్పించుకున్నారు, ఇదిగో వాని యొక్క రక్తం మా మీద నుండుగాక, మా పిల్లల మీద నుండుగాక అని యూదులు అన్నట్టుగా మనం చూస్తాం. అందుకని ఇప్పటికీ యుద్ధాలే, ఎందుకంటే ఆ శాపం అనేది ఏలుబడి చేస్తుంది కదా. దేవాతి దేవుణ్ణి, సర్వరక్షకుణ్ణి, సర్వలోకనాథుని సిలువేసి ఆ శాపం మా మీద నుండుగాకని వాళ్ళే బలుకుంటట్లుగా అక్కడ జరిగింది. అంటే ఏం చేస్తున్నారంటే, మనోనేత్రముకు గుడ్డితనం రావటం వల్ల వారు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అందుకనే ఆ యొక్క బలహీనత ఎరిగినటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు, అయ్యా తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని పలికాడు. Praise the Lord. ఇప్పటికైనా అర్థమైంది బిడ్డారా? దేవుడు వారిని క్షమించమని ఎందుకు పలికాడు అంటే, ఈ ప్రజలందరూ ఆ శాపం మా మీద ఉండును కాక అని తెలియక వాళ్ళు ఏం చేశారు తెలుసా? మీద వేసుకున్నారు. మనోనేత్రులకు గుడ్డితనం కలగటం వల్ల. ఎందుకంటే వాళ్ళు అవిశ్వాసులు కదా. యేసుక్రీస్తును విశ్వసించిన వారికి మనోనేత్రాలు తెరవబడతాయి. యేసుక్రీస్తు ప్రభువాన్ని విశ్వసించిన వానికి మనోనేత్రాలు మూయబడతాయి. మూయబడిన మనోనేత్రాలతో యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువేశారు కనుక దేవాది దేవుడు ఏం చేశాడు అక్కడ? వారిని క్షమించమని ప్రార్థించాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారారా, మొట్టమొదటి మాట దేవుడు ఎందుకు పలికాడు తెలుసా? మనం క్షమించాలని. అందులో ఏ తప్పు లేదు. పక్కన వాడు తప్పును క్షమించాలని దేవుడు ఏం చేశాడు అక్కడ? ఆ మాట పలికాడు. మనం క్షమిస్తున్నామా? మనం క్షమిస్తున్నామా? ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. దేవుడు నేర్పినటువంటి మాదిరిని మనం కూడా పాటిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.